పెట్టే క్యారేజీ పెట్టి. తొమ్మిదింటికల్లా నీళ్ళు పెట్టేయా. ఈరోజు పని బేగా అయిపోద్ది. మీరు ప్రార్థనకి వెళ్ళకుండానే వచ్చేవచ్చు నేను. అన్నం కొద్దిగా నొక్కు పైన. నొక్కు పర్లేదు, ఏమవుతుంది.
సరిపోతుంది చిన్న ముక్కలు.
పట్టిందా? లైట్లు కట్టేది కానీ నేను వెళ్ళొస్తానే. లైట్లు కట్టేసి పడుకోండి. అనయా అయిందా? రా, వెళ్తున్నావు రా. దా.
Tommy Tommy high high. అది ఫోన్ చేసింది నువ్వేగా మరి, ఇంకా నువ్వు వెళ్ళిపోయావేమనుకుని నేను కంగారు పడుతున్నాను. అదే అంటే ఆ నెంబర్ మారిపోయిందే.
నిన్న తీసుకున్నానుగా నెంబరే.
ఏది ఇక్కడికి వచ్చిన సిమ్ములు మళ్ళీ తీసుకున్నావా అన్నాడు.
ముందు
ఎన్ని సిమ్ములు ఒకటి చాలే హాయమన్న సిమ్.
ఒకటి ఏదో ఏడు బీరుకోవాలి
కాదు అలాగని కాదు, ఏది
ఒకటి
కాదు. ఇప్పుడు మనకి బ్యాంక్ అకౌంట్లకి అన్నిటికి లింక్ అయిపోయి ఉంటాయి కదా నెంబర్లు.
నాది అలాగా అయ్యింది.
ఆ నెంబర్ తీయకూడదు.
నా పెన్షన్ వచ్చింది చూడు, అప్పుడు కానీ లింక్ అయ్యి ఉందట నెంబర్. లింక్ అయ్యి ఉంటే మొన్న ఐసిఐసిఐ బ్యాంక్ తీసేసా.
వెళ్ళ వెళ్తా చెప్పుకోవచ్చులే.
తీసేస్తే తీసేస్తే ఆంధ్ర బ్యాంక్ వెళ్ళి లింక్ చేయించుకున్నాను చిరంజీవి. మొన్న ఆంధ్ర బ్యాంక్ వెళ్ళి లింక్ చేయించుకుంటే పదిహేను రూపాయలు దూల
ఆఫ్ చేయి, ఎక్కేస్తాను.
లింక్ అయ్యిందండి. అక్కడికి ఇలా లింక్ అయ్యింది.
వెళ్ళిపోయారా బాబు. మంచిగా స్టార్ట్ అవుతులే పట్టు. మంచిగా ఇంకోసారి స్టార్ట్ అవ్వదు.
బయట పెడుతున్నాను కదా, అందుకు అవట్లే. లోన్ పెడదామంటేనే మీరు తొమ్మిది దాకా సీరియల్ చూస్తున్నారా?
అదే అయినా బయట పెడితే బేగ అవ్వదు, కూలింగ్ అయిపోయి.
అవదు అవుతులే, మరి ఏం చేస్తావు? ముక్కలు కానీ ఎక్కువ ఉడకట్లే.
ఒక నాలుగు రోజులు ఏమో ఇడ్లీ, నాలుగు రోజులు ఏమో పూరి, అలాగ మారుతూ ఉండాలి.
నాకు వేసేయండి, బజ్జీ వేసేయండి.
ఏ పైనకి వచ్చా స్వరమే ఉందిగా
వద్దు నా పైన. నేను ఎప్పుడు కింద కూర్చోటమే ఇష్టం. సామాన్ ఉన్న కూర్చొని
కుర్చీ లేకపోతే అనుకోవచ్చు, ఉంది కదరా కుర్చీ. ఇక్కడ కుర్చీ ఉంది, ఇక్కడ కుర్చీ ఉంది. నేను మొన్న దాకా కింద కూకున్నా, అయితే మనకన్నా ముందు వాళ్ళు వచ్చి కూకునేవారు కదా. ఏ పొయ్యా
తీసుకో, నీళ్ళు తెచ్చవే మా.
యారా
పొయ్యిరా మాయ నాకు సొక్క ఇందులో అదే అదే నాకు చల్లారిపోతే బాగోదు.
అది ఇదిగో అదిగో ఏ ఇదిగోండి, అదిగో ఇది వత్తలే, ట్రై చేసి మానేసి మరి.
నిన్నంట మన మనిషికి సూపు కూడా తీసంట తడిపేసామంటే దాన్ని.
ఇదేంటి బాగానే వచ్చిందిగా.
వెళ్ళేదాడు ఉంది.
అలా.
నాకు గుడ్డ
ఈ మటుకు బాగుంది.
ఒరే కావరా తొక్కరా సూరమే.
కాఫీ కొట్లో పొద్దున్నే వెళ్ళాడు.
దెబ్బెక్కి పడుకున్నా నేను అవునా, నేను ఎదురోడితో మాట్లాడను.
అవును. జన జనవరికి చీర కట్టుకుని డ్యాన్స్ చేస్తాను అన్న, వేసావా? వేసాడు. వేయలేదు. అంగన్వాడు సంక్రాంతికి వెళ్ళాడు అన్నాడు.
పడోడు ఎవడో ఎవడు కడుక్కుంటో వాడు పడతాడు. ఆ కడుక్కున్నాడంటే ఎవడో ఆడు అడిగాడు, నీకు కాపాడదు కదా.
ఏ సూర్య, ఏ సూర్య, సంక్రాంతికా జనవరికా గంగవరం వెళ్తాను చీర కట్టుకుని.
ఏ ఏ డ్యాన్స్ అయ్యి ఏరా ఏవారు డ్యాన్స్
డార్లింగ్ వస్తున్నా డార్లింగ్ ఫీలింగ్ వస్తున్నా ఫీలింగ్, పట్టు పట్టు చెయ్యే పట్టు, చిన్నదాని సూపే పట్టు, అంతే.
అది బాగా లాగుతుంది అందులో.
ఈ క్లిప్ వేసే దొయ్యి ఇట్లా పక్కన అన్నయ్య వాళ్ళు కూడా కవర్ చేయ ఒకసారి. కెమెరా లుక్ వాళ్ళ మీదకి
నీ చీకట్లో కాపాడు.
కొద్దిగా వెనక్కి వెళ్ళి దగ్గరికి అయితే
మేతురికి వచ్చింది అనమాట బాధలు.
అంతేగా మరి.
ఎక్కువలో పోసి మేతురు వచ్చాడు కానీ ఉన్న వాళ్ళు రాలేదు. అటు ఒకరు వెళ్ళకో.
ఒరే డాడీ అదిగో అక్కడ ఉంది చూడు కాయ, పైకి ఎక్కు.
అదే గోధుమని
అయ్యలు కోసుకో, నాకు ఇంకో కాయ కోసి నువ్వు ఆ కాయ కోసుకో. బాగానే ఉంది అది.
మనకు ఆగుతుందా?
స్లోగా ఇలాగ బద్దెలు కొంచెం ఇరగొట్టకుండా, అది కాదు అలాగ నువ్వు అలాగని లేకపోతే నేను అట్టుకుంటాను, లేకపోతే స్లోగా అలాగట్టుకు చెప్తాను, అలాగే పట్టుకో. అందేసింది.
నన్ను వీడియో తీరా,
అదిగో నువ్వు కాపాడు. అదిగో ఇది నువ్వు తీసినది ఈ జంట కల్లేదు నాది, కొద్ది కొంచెం దాన్ని, ఇదే ఇదే కొద్ది కొంచెం ఈ మధ్య అది కాదు అది కాదు వంచాలుగా వంచు చాలే.
వీడియో దడి కూడా తీరా.
అది కూడా తీసాను రా. జాగ్రత్తగా దిగి. ఇంకా ఇంకా పలక మారాలి రీ. ఇక జోలో ఉంది కాయ తీసుకో.
వద్దు.
కాయ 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 పక్క దగ్గర ఉంటే రోడ్డు భలే ఉంది.
ఆ,
వాహనాలు వెళ్తారు, చాలా బాగుంది. అయితే మనం ఈ ధరలు రావాల్సింది, ఈ ధరలు వచ్చి ఈ ధరను మొత్తం అయితే కుతుకు లేకుండా భలే వెళ్దు.
ఆ, అదే అదే అదే. ఆ,
బండికి ఎటైనా కుతుకు లేని దారే చూసుకోవాలి బండి.
చూసుకోవాలి. మనకు పని ఉన్నా లేకపోయినా బండికి పని, రోజు బండికి పనే.
మరి అవును.
సత్యవతి దా, ఒరే యాస్మిని తమ్ముని కాక జాంకాయలు ఎత్తాను. జాంకాయలు జాంకాయలు ఇంతే అది నీకు రావే మాకు, నేను ఎత్తాను. అమ్మోయ్ ఇది కాయ, ఇదిగో తమ్ముడు కాయ, నువ్వు కాయ తినండి. వీడియో ఎప్పుడే పెట్టినట్టున్నా
ఇప్పుడే పెట్టాలి.
తమ్ముడేడే? నీళ్ళు కాగినాయా?
సరే, నువ్వు చేస్తానే చేసానా?
నువ్వు చేసే నేను చేస్తానులే. మళ్ళీ మీరు ప్రార్థనకి వెళ్ళాలిగా, మీకు ఆలస్యం అయిపోద్ది. ఓయ్. దీని ఇదేంటి తీలేదేమి ఇది? ఇదిగో నువ్వేం చేస్తావంటే పొద్దున్నే ఇది ఇలాగ ఈ లింక్ ఉంది ఇప్పుడు ఇలా ఇలా తగిలేస్తున్నాను నేను. ఇది ఇలా తీసామంటే మొక్కలకి అది అలాగ ఎండ తగిలిద్ది అలాగ, అర్థమైందా? అందుకే నేను ఇలాగ పెట్టాను లింక్ అది. ఇది నీళ్ళు జిమ్మ పొద్దున మన తోటకూర పోసాం కదా, జిమ్మలేదా
ఏంటి?
నీళ్ళు?
జిమ్మా జిమ్మా
జిమ్మవా? గోంగూర వాడిపోతుంది, సాయంత్రం నీళ్ళు జిమ్మాల. తలిగి నీ డ్రెస్ ఏది ఇట్రా?
డ్రెస్ మార్చేసింది.
ఇది ఈ డ్రెస్ చూపించరా యాస్మిని, సరీస్గా నుంచో.
స్ట్రైట్గా స్ట్రైట్గా నుంచి
అది అది ఆదిత్యుడే
ఆడుకుంటానికి వెళ్ళాడు.
పొద్దున్న సండే స్కూల్కి వెళ్ళారా? ఆ? ఇదిగో సత్యవతి, పొద్దున్న నీకు ఫోన్ చేసినప్పుడు ఏంటి చెప్పాను,
పుదీనా తెమ్మన్నా, తీసుకోలే.
తీసుకున్నావా? ఏ ఆహా, ఈ పాటికి అయిపోయే ఉంటుందిలే.
ఇప్పుడు ఎలాగా అవునా? ఎవరు వండుకుంటారా వెరైటీలు?
ఎందుకు వండుకోరు? సాయంత్రం ఆయ్ కట్ట ఒకటే పది అనుకుంటా,
తల్లి పుదీనా అంటే బండి కొట్టుకెళ్ళి
రెండు కట్టలేం మనం. సాయంత్రం గ్రీన్ చికెన్ బిర్యానీ చేద్దాం. రెండు కట్టలేం మనం. యాస్మిన్ ఏం కూర వండా? ఇప్పుడే పని పని అయిపోయిన తర్వాత అన్నం తిని. ఏం కూర ఇది? ఆహా. మధ్యాహ్నం తింటాను ఒంటి గంటకి. ఇప్పుడే అన్నం పని అయిపోయాక అన్నం తిని బయలుదేరి వచ్చాం.
ఫైవ్ రూపీస్ నువ్వు కొనుక్కో.
ఏలే.
మొత్తం పాతిక రూపాయలు అయ్యి.